Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో తెలంగాణ రాష్ట్రంలో అతి పురాతనమైన హిందూ దేవాలయం శ్రీ రంగనాయక స్వామి టెంపుల్ చూపించబోతున్నానండి. పాత మహబూబ్ నగర్, ప్రస్తుతం వనపర్తి జిల్లాలో ఉండే అతి పురాతనమైన ఈ టెంపుల్ చాలామందికి తెలియదండి. మేము ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్న మాది మహబూబ్నగర్ డిస్టికేనండి. మాకు కూడా ఇక్కడ ఇంత పురాతన ఆలయం ఇంత బాగుంటుందని ఈ మధ్య తెలిసిందండి. మనము గుళ్ళు గోపురాలకి ఎక్కడెక్కడో దూర ప్రదేశాలకు వెళ్తుంటామండి. మన పక్కనే ఉండి ఎంతో బాగుండే ప్రదేశాలు కొన్ని మనకు తెలియకుండా ఉంటాయి. అలాంటిదే ఈ శ్రీరంగాపూర్లోని రంగనాయక స్వామి టెంపుల్ అండి. రంగనాయక స్వామి టెంపుల్ అంటే మనకి శ్రీరంగం తమిళనాడే గుర్తొస్తుంది. కానీ మన మహబూబ్నగర్ డిస్టిక్లో కూడా రంగనాయక స్వామి టెంపుల్ శ్రీరంగంలో ఉన్నట్టుగానే ఉంటుందని చాలామందికి తెలియదు కదండి. ఈరోజు ఆ శ్రీరంగాపూర్లోని రంగనాయక స్వామి టెంపుల్ని చూడ్డానికి వెళ్తున్నామండి. మేము హైదరాబాద్ నుండి తిరుపతి వెళ్ళేటప్పుడు దారి మధ్యలో రంగాపూర్ వెళ్ళి శ్రీరంగనాయక స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళామండి. హైదరాబాద్ నుండి సుమారు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఈ శ్రీరంగాపూర్ ఉంటుందండి. టెంపుల్కు వెళ్ళడానికి హైదరాబాద్ నుండి బెంగళూరు జాతీయ రహదారి మీదుగా వెళ్తే పెబ్బేరు వస్తుందండి. పెబ్బేరు నుండి పది కిలోమీటర్ల దూరంలో, ఇంకా వనపర్తి నుండి అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ ఉంటుందండి. గుడి ముందు రథోత్సవం నిర్వహించే రథం ఉంటుందండి. గుడికి దగ్గరలోనే కార్ పార్క్ చేసుకోవచ్చండి. ఇది తెలంగాణలోని పురాతన దేవాలయాల్లో ఒక దేవాలయం అండి. దీన్ని క్రీస్తు శకం పదహారు వందల యాభై ఇంకా డెబ్బై మధ్య కాలంలో వనపర్తి సంస్థానం రాజు రామేశ్వరరావు వంశీయులు శ్రీరంగాపూర్లోని రత్న పుష్కరిణి సరస్సు కట్టపై ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది గుడి లోపలికి వెళ్ళడానికి బయట ఉండే ఎంట్రన్స్ అండి. గుడి లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఇది తమిళనాడులోని శ్రీరంగ దేవాలయాన్ని పోలి ఉంటుందండి. ఒకసారి దక్షిణ దేశ యాత్రలకు వెళ్ళిన రాజు బహిరీ గోపాలరావు శ్రీరంగపట్టణాన్ని దర్శించి వైష్ణవ మతాన్ని స్వీకరించాడు. తీర్థయాత్రల నుండి తిరిగి వచ్చిన తర్వాత ఒకరోజు రాత్రి రాజు కలలో శ్రీరంగనాథ స్వామి కనిపించి తాను కానాయపల్లె గ్రామంలోని వాల్మీకంలో ఉన్నానని తీసుకొని వచ్చి ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించి పూజలు చేయాలని చెప్పాడు.
కలలో చెప్పిన దాన్ని బట్టి వాల్మీకంలో శయనమూర్తి అయిన శ్రీరంగనాథుని విగ్రహం లభించింది. ఆ విగ్రహాన్ని కొరివిపాడు గ్రామానికి తీసుకొని వచ్చి ఆలయంను నిర్మించి ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి కొరివిపాడు గ్రామం శ్రీరంగాపురంగా పేరొందింది. ఆలయం చుట్టూ రాజా రామేశ్వరరావు శ్రీరంగ సముద్రం అనే పెద్ద చెరువును తవ్వించాడు. తర్వాత లక్ష్మీ తాయారు దేవాలయాన్ని కూడా నిర్మించాడు. చిత్రభాను సంవత్సరం మార్గశిర మాసంలో రాజా రామేశ్వరరావు ధర్మపత్ని శంకరమ్మ ఐదంతస్తుల తూర్పు రాజగోపురాన్ని నిర్మింపజేసింది. గాలిగోపురం నుండి గుడి లోపలికి వచ్చామండి. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఇది రాతితో నిర్మింపబడిన అతి పురాతనమైన దేవాలయం అండి. ఇక్కడ ప్రతి స్తంభం మీద శిల్పకళ కన్నుల పండుగగా ఉంటుంది. ఇది గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అండి. ఇక్కడ గుడి ఇంకా స్వామివారి విగ్రహం తమిళనాడులోని శ్రీరంగంలో ఉన్నట్టుగానే ఉంటుందండి. ఇక్కడికి తెలంగాణ నుండే కాకుండా కర్ణాటక, తమిళనాడు ఇంకా మహారాష్ట్ర నుండి కూడా భక్తులు వస్తుంటారండి. ఈ temple Srikrishnadevaraya group of temples పరిధిలో ఉందండి. ఇక్కడ వివాహాలు కూడా జరిపిస్తారు. ఇక్కడ సంక్రాంతి, నవరాత్రుల ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారండి. గుడి లోపల రంగనాయక స్వామి టెంపుల్ పక్కన ఇంకా ఉపాలయాలు ఉంటాయండి. గుడి లోపల గర్భగుడి చుట్టూ ఇలా ఉంటుందండి. ఇక్కడి నుండి బయటకు చూస్తే పుష్కరిణి కనిపిస్తుందండి. పుష్కరిణి కట్ట మీదే ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడి నుండి కిందికి దిగడానికి మెట్లున్నాయండి. గుడి లోపల నూతనంగా రేకులతో పైకప్పును నిర్మించారండి. ఇలా చెట్టును నరికివేయకుండా అలాగే పెట్టి దీన్ని నిర్మించారు. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఆరు గంటల నుండి ఒంటి గంట వరకు, ఇంకా సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుందండి.
గుడి లోపల ఉత్తరం వైపు ఇలా వైకుంఠ ద్వారం ఉంటుందండి. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వారం లేదా వైకుంఠ ద్వారం గుండా స్వామిని దర్శించుకోవచ్చండి. గుడి లోపల ప్రశాంతంగా ఉండి చాలా బాగుంటుందండి. వనపర్తి సంస్థానం పాలనలో నిర్మించిన ఈ గుడి రాతి కట్టడాలు ఇంకా స్తంభాల మీద శిల్పకళను చూస్తే మంత్రముగ్ధులవ్వాల్సిందేనండి. చాలా బాగుంటుంది. గుడి లోపల ముందు వైపు మొత్తం ఇలా ఉంటుందండి. స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చాక రైట్ సైడ్ పుష్కరిణి ఉంటుందండి. గుడి పక్కన పుష్కరిణి ఉండి గుడి ముందంతా చక్కగా గ్రీనరీతో అలరారుతూ ఎంతో బాగుంటుందండి. పిల్లలని సెలవుల్లో ఇక్కడికి తీసుకొని వస్తే చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఈ శ్రీరంగాపూర్ టెంపుల్ పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ నచ్చేలా ఆధ్యాత్మికంగా ఇంకా ఒక పర్యాటక ప్రాంతంగా చాలా బాగుంటుంది. మేము జూలైలో ఈ టెంపుల్కి వెళ్ళామండి. మధ్యాహ్నం అయినా ఇక్కడ చల్లని గాలి వీస్తూ హాయిగా ఉంది. వనపర్తి జిల్లాలో ఉండే ఈ టెంపుల్ని ఇప్పటివరకు చూడని వారు ఉంటే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది.
పిల్లలకి కూడా ఈ టెంపుల్ చాలా బాగా నచ్చుతుందండి. హైదరాబాద్ నుండి పిల్లల్ని తీసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇక్కడికి వస్తే వన్ డే ట్రిప్ని చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. అటు దైవ దర్శనం చేసుకోవచ్చు, ఇంకా ప్రకృతి ఒడిలో సేద తీరినట్టుగా ఉంటుంది. మాది మహబూబ్నగర్ డిస్టిక్కే అయినా మేము ఫస్ట్ టైం ఈ టెంపుల్ని చూస్తున్నామండి. హీరో సిద్ధార్థ్ అదితిరావు హైదరి వివాహం ఈ టెంపుల్లోనే జరిగిందండి. హీరో సిద్ధార్థ్ పెళ్ళి వనపర్తి జిల్లాలోని ఈ టెంపుల్లో జరిగిందని తెలిసి వెళ్ళే దారిలోనే కదా అని మేము ఇక్కడికి చూడ్డానికి వచ్చామండి. అదితిరావు హైదరి కుటుంబానికి ఈ ఆలయంతో చారిత్రక సంబంధాలు ఉన్నందున దీనిని వివాహ వేదికగా ఎంచుకున్నారండి. అదితిరావు హైదరి తల్లి వనపర్తి సంస్థానానికి చెందిన జానంపల్లి రామేశ్వరరావు కుమార్తె. ఈ సంస్థానం శ్రీరంగాపూర్ను పాలించింది. అందువల్ల శ్రీరంగాపూర్లోని రంగనాథస్వామి ఆలయంలో అదితిరావు హైదరి సిద్ధార్థ్ను వివాహం చేసుకున్నారు. గుడి లోపల గుడికి కుడివైపున పుష్కరిణి, ఎడమవైపు ఈ మండపం ఉంటాయండి. గుడి లోపల నుండి చూసిన వైకుంఠ ద్వారం ఇదేనండి. ఈ మండపం నుండి గుడి లోపలికి వైకుంఠ ద్వారం దారి ఉంటుందండి. మా పిల్లలకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చిందండి. గాలిగోపురం నుండి టెంపుల్ లోపలికి వస్తున్నప్పుడు ముందుగా ఈ మండపం ఉంటుంది. మండపం పక్కగా టెంపుల్ ఉంటుందండి. గుడి ముందు ఇలా ఉండి చల్లని గాలి వీస్తూ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది గాలిగోపురం అండి. ఇక్కడ స్వామివారిని దర్శించుకొని తిరుపతికి బయలుదేరాము. ఇక్కడ ఎంట్రన్స్లో ప్రతి రాయి మీద శిల్పకళని చూడొచ్చండి. ఇంకా డోర్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
గుడి ఎంట్రన్స్ నుండి బయటకు వచ్చామండి. ఐఐటి కౌన్సిలింగ్ అయిపోయాక జాయినింగ్కి ముందు మేము ఇలా ట్రిప్కి వచ్చామండి. మాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చిందండి. మా జిల్లాలో ఉన్న ఇంత పురాతన దేవాలయాన్ని మేము ఎప్పుడూ చూడలేదే అనిపించింది. హైదరాబాద్ నుండి వన్ డే ట్రిప్కి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఇక్కడికి రావచ్చండి. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. మార్నింగ్ బయలుదేరి శ్రీరంగాపూర్ వస్తే మళ్ళీ నైట్ వరకు హైదరాబాద్ చేరుకోవచ్చండి. మేము ఇక్కడి నుండి బయలుదేరి బీచ్పల్లి, తర్వాత అరుణాచలం వెళ్ళి అక్కడి నుండి తిరుపతికి వెళ్ళామండి. ఫుల్ వీడియో త్వరలో అప్లోడ్ చేస్తానండి. Thanks for watching.